ఏమైంది అక్క, బయటికి వినిపిస్తున్నాయి?
వస్తువు మీద అంత సోయి కూడా ఉండదా మీకు?
దాన్ని ఎందుకు అంటున్నావు నువ్వు?
అసలు పెట్టుకోవచ్చు కదా మరి.
దాన్ని ఎందుకు?
లేదు ఏంది
బిల్డింగ్ మొత్తం పలకొడతారంట చూడు ఇప్పుడు, అంత పెంట పెంట.
బిల్డింగ్ మొత్తం వలగొట్టేస్తా ఇప్పుడు, అర్థమైందా? ఆహా, ఆడ దాచిపెట్టినావా నువ్వు?
చూసి
ఎందుకు
అక్క నీకు నువ్వు
నేను ఎట్లా కనిపిస్తున్నా నీకు?
ఎన్నిసార్లు దొరుకుతావు అని
దొంగలా కనిపిస్తున్నానా?
ముఖం ముఖం అయితే అట్లనే ఉంది కొంచెం.
మరి ఎందుకంటే కూర్చున్నావు? ఎప్పుడు
దొంగతనం చేసి
ఏడ నింకినా వద్దంటుర్రు అంటే నువ్వు కథలు పడుతురు.
కొట్టనీకి వచ్చిండు, అబ్యూజ్ చేస్తుండని చెప్తా. Hey hello guys, welcome back to our channel Gulli Poris Reviews.
మెల్లగా చెప్పు కొంచెం, పక్క రూమ్లోకి కూడా వినవాడాలా ఏంది?
So సారీ అయ్యా, ఇప్పుడు రెగ్యులర్గా చెప్పేలాగా చెప్పిన.
బర్రె గొంతు వేసుకొని
అంటే నా గొంతు చాలా బాగుంటుంది ఎప్పుడు మా నవీన్ గారు
అస్సలు అనలేడు ఆయన.
నేను అన్నా
చెప్తూ ఉంటాడు.
నువ్వు అన్నాను మాత్రం ఒప్పుకో బ్రో, అస్సలు
అరే
ఆమె ఓవర్ ఇమాజినేషన్ చేసుకున్నట్టు మేబీ.
అన్
మౌని చైన్ పోయిందే నవీంది.
ప్లీజ్. లేదు మెల్లనే ఉంది గైస్. ఇప్పుడు ఐడియా ఇచ్చింది నేను.
సో యాక్చువల్గా నవీన్ది చైన్ కనిపిస్తలేదు అని చెప్పి నాతోటి లొల్లి పడతాడు ఘోరంగా.
సో
నైని, ఇందు, మనుగాడు అక్కడ ఉన్నారు. అండ్ వాళ్ళకి తెలియకుండా వాళ్ళ మీద ప్రాంక్ అనమాట ఇది. మేమిద్దరం లొల్లి పెట్టుకుంటే అసలు వచ్చి హెల్ప్ చేస్తారా, సపోర్ట్ చేస్తారా లేదా, అన్న ఎందుకు తిడుతున్నావు అని అంటారా?
లేదా నేను నువ్వు తిట్టాలి బ్రో, సీరియస్ అవ్వాలి. తిట్టడం అంటే మా బూతులు వద్దులే కానీ
లే లే, లే నాకు
ఎట్లాగా
నార్మల్గా సీరియస్ అవ్వడం.
బూతులు రా.
అన్ను అనుకో.
సీరియస్ అవ్వు, సీరియస్ అవ్వు. ఏంది లేపు పొద్దున ఏంది ఇప్పుడు తీసుకో, మెల్ల మెల్ల నొక్కేస్తుంది మా బ్రో, చూసుకో మళ్ళీ రాదు ఇక.
మస్తు కష్టపడి కొన్నా అక్క,
అయినా ఏముంది, నాకు పెళ్ళికి ఎట్లయినా ఇచ్చేది ఉంది.
ఎరుగదు ఇది వరకు ఈ ప్రియ సరిగమలే నా మనసుకు తెలియదు.
అయితే ఇప్పుడు ఇది నొక్కేస్తావేంది బ్రో?
చాలా కష్టపడి కొన్నా,
తీయనీకి వస్తుంది.
లక్ష ఎనభై గుర్తుపెట్టుకో.
కష్టపడి కొన్నా కదా, అందుకని దేనికి వస్తుంది అట్లా.
వన్
ఇగో దీని తెలివి చూడు, ఇట్లా తీసేది.
అంత లేదు, అంత తెలుగు ఉంటే అంత సినిమా లేదు బ్రో.
సో ఇది నా పాకెట్లో పెట్టుకుంటా.
స్టార్ట్ చేయు, ప్యాకెట్లు పెట్టుకో.
గోల్డ్గా నువ్వు అన్నావు కాదు, ఎందుకురా నాకు
సో స్టార్ట్ చేద్దామా యాక్టింగ్?
వద్దు యాక్టింగ్ చేయ అంటే ఓవర్ యాక్టింగ్ చేస్తుండు.
ఒకసారి నాకు దండం పెట్టుకో, జై జై అన్నాను.
అంత వద్దు బ్రో,
ఓకే సరే స్టార్ట్ చేయి. అరు రా.
గట్టిగా రావాలా, నార్మల్గా వద్దా?
పక్క రూమ్లో ఉన్న వాళ్ళకి వినిపించి అరే అరిచిన అర అలా అని చెప్పినప్పుడు మరి దా
ఆహా, అట్లా వద్దా, ఈడనే అరవాలా? నాకు తెలియదు కదా, బేసిక్గా కొత్తగా వచ్చినా కదా.
మెల్లగా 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 మెల్లగా. Okay one two three start.
Gold ఏది?
ఏ జయా ఎందుకు ఇట్లా చేస్తున్నావు? పిచ్చి తగ్గిందా? నాకు అర్థం కాదు.
అరే ఆయన ఇక్కడ పెట్టుకున్నట్టు నన్ను అడుగుతాడేంది? నీకు తెలుసు ఆల్రెడీ నాకు అసలు మతి మరపు ఎక్కువ ఉంటుందని.
అరే నీకు సెన్స్ లేదు నిజంగా, నీకు తెలివిలేదు. ఇప్పుడు అది ఉందా పోయింది ఎవరికి తెలుసు?
అరే ఇక్కడనే ఉంటది కదా వీడిగో.
ఈ రూమ్ లోకి
ఎన్ని మర్చిపోతాడంటే ఒక దగ్గర వాచ్ పెట్టేస్తాడు, ఒక దగ్గర బెల్ట్ పెట్టేస్తాడు. నాకు అడుగుతాడు అన్ని ప్రతి ఒక్కటి.
మొన్న వాచ్ రిషి దొరికితే రిషి పెట్టుకొని ఉన్నాడు రెండు రోజుల దాకా మీకు తెలియలేదు, అంత సోయి లేకుండా ఉన్నా. మరి చూ- చూసి ఇయ్యాలి కదా ఆయనకి.
నాకు నా వస్తువుల మీదనే సోయి ఉండదు, పక్కన వాళ్ళు నాకు ఎట్లా తెలుస్తుంది?
అవన్నీ కాదు కానీ
ఆయన ఇప్పుడిప్పుడే ఒక ఇల్లాలు అవుతున్నాం కాబట్టి ఇప్పుడిప్పుడు నేర్చుకుంటా.
తెలివి లేదు, ఏం లేదు, ఏడబెట్టినవా అని కొంచెం కూడా సెన్స్ లేదు.
అక్క ఇది ఆ గోల్డ్ ఒక్కటే ఉంచుకోలేదు.
గోల్డ్ పెట్టింది లక్ష ఎనభై వేలు అంట చైన్.
ఇప్పుడు
ఎవరిది?
ఆ నవీంది.
ఎందుకు వస్తువు మీద అంత సోయి కూడా ఉండదా మీకు?
ఏమైందక్క బయటికి వినిపిస్తున్నాయి? ఏమైందక్క?
ఆ, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఫీల్ అయితే ఏమొస్తుంది?
వస్తువు మీద అంత సోయి కూడా ఉండదా?
ఆయన అన్నలో తప్పేమో చేయ, నాకు అర్థం కాదు. నీకు తెలివి లేదు ఫస్ట్ థింగ్.
తీ అరవకండి, ఎత్తుద్దాం ఎత్తుద్దాం.
అరే నాకేం తెలుసే, నాకు అర్థమైతలేదు.
ఎత్తుకో మరి, ఎందుకు ఎత్తుకుతలేవు?
అరే వాడిది ఏం ఎప్పుడైనా నేనే చూసుకుంటానా?
ఆయన ఎత్తుకుంటున్నాడు. ఏ నీకు కొంచెమైనా బుద్ధి లేదా? ఎతుకుతున్నాడు ఆయన, ఎతుకుతాడు.
ఏ ఇది ఒక్కటే కాపాడుకోలేకపోయినా మా ఇంట్లో వాళ్ళు పెట్టేదంతా ఏం చేస్తాం?
ఏంది చెప్పు, ఏం చేస్తానంటే లాకర్లో పెడతా.
లోకర్లో పెట్టిన
అయినా నీ నీ దగ్గర ఉండాల్సిన వస్తువులు నన్ను నా మీద అరవకు అనవసరంగా నావేం చెప్తున్నా.
నీకే ఇచ్చిన అది.
ఏ అక్క అక్క అన్న వద్దు వద్దు, ఎత్తుద్దాం, ఇక్కడే ఉంటుంది, ఇక్కడే
ఎత్తుకో ఎతుకుతలేవు,
సరే లేవక్క, ఎత్తుకుదాం.
ఉంటుంది, అరుచుకోకండి అరుచుకోకండి.
నీ సోఫా ఎత్తు, ఆ కింద ఏదైనా పడి ఉంటదేమో.
ఎక్కడ పెట్టామన్నా?
ఏ చూడు రే ఏడున్నది అది.
ఇది సోఫా ఎట్లా లేపుతావుగా?
కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదు.
నైట్
దీనికైతే నీ అమ్మ నీకు ఇంత గిట్టదు లేదు.
ఏంది అరుస్తున్నావు నాకు అర్థమైతే
మరి అరవకుండా ముద్దు పెట్టుకోవాలా నీకు?
మరి ముద్దు పెట్టుకోవాలి వచ్చి
నా ఇందు చెప్తున్నా, నువ్వు నోరు మూయి, అర్థమవుతుందా? నీకు తెలియదు ఏం జరిగిందని.
మరి
ఈ దాన్ని ఎందుకు అంటున్నావు నువ్వు?
అసలు వెతకొచ్చు కదా మరి.
దాన్ని ఎందుకు అంటున్నావు?
ఆహా, ఇట్లనే రేపు పొద్దున పెళ్ళిలో కూడా అరుస్తే ఇట్లనే వచ్చి సపోర్ట్ చేస్తావా ఆయనకి?
మరి సపోర్ట్ చేయకుండా అక్క వస్తువు మీద అంత కూడా సోయి ఉంటుందా నీకు?
అసలు నాకు ఇవ్వలేదు అంటుంటే, నాకు ఇవ్వలేదు అంటుంటే పిచ్చా నీకు? వాడెక్కడ వాడేసిండు,
నీకు పిచ్చి, దానికి కాదు, నీకు కూడా పిచ్చి ఉన్నట్టు చేయ, నాకు అర్థం కాదు.
వాడెక్కడ వాడేసుకుంటే నేనేం చెయ్యాలి?
అయినా నీ రెస్పాన్సిబిలిటీ కాదు.
మరి లవర్ నువ్వు వైఫే కదా.
అంటే ఎప్పుడు చూడు నాన్న చైన్ ఇట్లా ఇట్లా పట్టుకునే తిరగాల నేను?
ఇది ఎత్తు.
నువ్వు అట్లా అట్లా ఓవర్ యాక్షన్ చేయొద్దు జయ.
అరే మనం
నీ తప్పు పెట్టుకొని ప- పక్కన అనకు, నాకు బీపీ వస్తుంది.
నీకు నీకు ఇచ్చి నీకు ఇచ్చిందా లేనా అది చెప్పు.
ఇక్కడే ఉంటుంది, అరుచుకోకండి అన్న, అరుచుకోకండి అన్న, దొరుకుతుంది.
ఆ పిల్ల మీద అంటున్నావు, ఇందు మీద
నీకు ఇచ్చిందా లేదా చెప్పు.
ఏడుస్తుంది. కరెంటు కూడా పోయింది.
ఏడుస్తే ఏముంటుంది అక్క? అది లక్ష ఎనభై వేలు.
ఇగో ఏడు నీకు నిన్ను ఎవరు ఏడుమని చెప్పలే కానీ ఫస్ట్ ఐటమ్ చూడు చూడున్నా.
కరెంట్ ఇప్పుడే పోవాలి.
దానికి ఎందుకు ఏడుస్తావు అక్క? దొరుకుతుంది బయట మనుషులు కాదు.
ఏ దానికంటే లక్ష ఎనభై వేలు రా, దానికంటే ఏంది?
లక్ష అక్క కన్నా ఎక్కువ అన్న, ఎత్తుద్దాం, దొరుకుతుంది
అతి అట్లా మాట్లాడాలి. ఒకవేళ పోగొట్టినా కానీ సరే వెతికినాక లేదు అని అంటే అనాలి.
అమ్మా, పోదు, ఇక్కడే ఉంటుంది.
నువ్వు
ఎందుకు అట్టుకు మీరు మీరు అట్టుకుని మీకు మీకు గొడవలు ఎందుకు? ఎతికితే అన్నింటిలో దొరుకుతుంది.
అరే చూడు రే ఏడుందా మొత్తం ఇల్లంతా వెతుకుర్రి, లేకపోతే ఇప్పుడు బిల్డింగ్ మొత్తం అలగొట్టేస్తా,
వెతుకుతున్నా కదా ఇగో ఇక్కడంతా లేదు.
బిల్డింగ్ మొత్తం పలకొడతారంట చూడు ఇప్పుడు, అంత పెంట పెంట.
ఏంది
బిల్డింగ్ మొత్తం అలగొట్టేస్తా ఇప్పుడు, అర్థమైందా?
అసలు మీ ఇద్దరు ఎందుకు అంతగానో అరుచుకుంటుండ్రు?
బిల్
ఫస్ట్.
లక్ష ఎనభై వేలు కదమ్మా, అర్చినావు కదా ఇందాక, మరి అందుకోసమే.
మరి ఆ మాత్రం బాధ ఉండదా మరి?
లక్ష ఎనభై వేలు ఉట్టిగా రావు, అర్థమైంది? ఎంత కష్టపడితే వచ్చిందో తెలుసా?
ఎంత కష్టపడితే వస్తుంది అది.
ఏడన్నా పడ్డదా లేకపోతే చేతికి
నాలుగేండ్ల నుంచి కొంచెం కొంచెం మనీ సేవ్ చేసుకుంటూ వచ్చిన
సరే ఆ బట్టలు తీయే.
ఫ్లాష్ అవే ఫ్లాష్ ఇందు ఫ్లాష్ ఇచ్చి ఫ్లాష్ నేను ఫ్లాష్ తో పెడతా.
బంగారం అది.
అన్నా నీ బ్యాగులో ఒకసారి చెక్ చేసుకో ఒకసారి.
సరే ఈ బట్టలన్నీ తీయు.
లేదు లేదు నాన్న చూసిన, ఇగో మొత్తం అది కూడా
ఏ బట్టలన్నీ వేయకు, బట్టలన్నీ ఎందుకు ఉంటుంది?
ఏంటో పడేసి కదా.
గుర్తు తెచ్చుకో నానా, ఎక్కడ పెట్టినావో?
నీకే ఇచ్చిన.
నాకెప్పుడు ఇచ్చినావు?
నీకు కామన్ సెన్స్ లేదు బేసిక్ గా, ఇంత గిట తెలివి ఏమంటారు దాన్ని, అంత లేనే లేదు.
నీకే ఇచ్చిండు నైట్, నేనే చూసిన వీడియో అప్పుడు.
అసలు మీరు మీరు ఎందుకు అరుచుకుంటున్నారో అర్థం కాదు ఇక్కడ ఎత్తకుండా.
మీరు
అను
ఏ ఎత్తుర్రే, మీరు ఎత్తుర్రే, మీరు ఎత్తుర్రే.
అరుచుకుని కావాలా నేను కూడా కావాలా?
ఆమెకు తెలివి లేదు కొంచెం కూడా, సెన్స్ లేదు.
ఎవరు వచ్చారు చెప్పు లోపలికి.
ఏదన్నా ఉంటే కాదు, నా వస్తువు ఏదన్నా ఉంటే నీకే తెచ్చి ఇస్తా కదా మౌని.
నా ఇప్పుడు నేనేమైనా పెట్టుకున్నానా ఏంటి? నాకు ఇవ్వలేదు.
కాదు నీ అమ్మ చెప్పేది నువ్వు మొత్తం పూర్తిగా.
చెప్పు
అట్లాంటిది నాకు అంత పెద్ద వస్తువు ఇస్తే నేను ఎందుకు వాడేస్తా?
ఇగో ఇది చూడు, బంగారం ఎత్తమంటే ముఖం కొట్టుకుంటుంది అది.
నైన్ ఏం వెతుకుతున్నావు నాయన?
గోల్డ్ దొరకలేదు.
ఏడు దొరికింది
దొరకలేదు, అదేదో రోజ్ స్ప్రే తీసుకొని మొంగి కొట్టుకుంటుంది.
ఈడ
మొత్తం వెతికినందు నైని, ఎక్కడ కనిపిస్తలేదు.
రోజు. మరి ఎందుకు ముల్తాన్ మట్టి నువ్వు నేను పెట్టుకో.
చీ, మీకైతే నింకుతో కూడా పాపం ఉన్నదా?
అది బాక్స్ నాన్న, దాంట్లోనే తెచ్చుకున్నా.
మరి ముల్తాన్ మట్టి పెట్టుకో అయిపోతుంది. మరి రోజు వాటర్ పెట్టుకున్నావు తెలియలేదు ఏం లేదు, తెలివి తక్కువ.
నైని ఆ డస్ట్బిన్ లే ముందు చూడు నాన్న, అందులో పడేసిరేమో.
జో డస్ట్బిన్ వేసారా అన్న?
అవును కూసో.
ఈ ఈ పనికి మాలిన దానికి ఏం రాదు.
అరే ఎందుకు ఎవరన్నా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ లో డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టిరేమో చూడు.
అరే పల్లి గిట్ల వస్తుందేమో అని భయం వేస్తుంది
మళ్ళీ లేకుండా
నువ్వే పెద్ద బల్లివిరా,
అన్న. మీరు మజాకులు చేయకుండా అన్న.
నేను సీరియస్ గా చెప్తున్నా నీకు. నేను ఇంకా
కొంచెం
లేదు నేను ఆ రూమ్ అంతా ఎతికే.
లేదు లేదు వదిలేస్తే మొత్తం డస్ట్ ఉంది, వదిలే పోతే డస్ట్ అంతా. కానీ ఆ ఫ్రిడ్జ్ లో డీప్ ఫ్రిడ్జ్ లో చూడుకో, డీప్ ఫ్రిడ్జ్ లో చూడే
త్రీ ఫిఫ్టీ ఎందుకు వేస్తారన్న? నాకు అర్థం కాదు.
పెడతారు. గోల్డ్ గోల్డ్
భయ అన్నా నీకు ఏమైంది నీకు?
షాక్ కొడుతుంది.
ఫ్రిడ్జ్ అంటున్నావు.
కరెంట్
కరెంటే లేదు, షాక్ కొడుతుంది అంటే ఈమెకి.
ఈమెకైతే తెలివి మస్తుంది, నాకు మస్తు ఇచ్చిండు దీనికి తెలివి.
ఏ అన్నం తినమంటే ఫ్రిడ్జ్ లో ఎత్తుతావా? ఏముంది ఫ్రిడ్జ్ లో? ఎవరైనా పెడతారు చైన్?
మరి వాళ్ళే ఎందుకు వెళ్తారు? నా మీద ఎందుకు అరుస్తున్నారు అందరూ?
కిచెన్ ఏమైనా పెట్టినావా మర్చిపోయి? ఫుడ్
అన్నా కిచెన్ లో ఆ రూమ్ లో మొత్తం ఇప్పుడే చూసినా అన్నా నేను షర్ట్ మార్చుకుని ఎదుగుతా.
చూసిర్రా ఉంటుంది, ఏముందని ఉంటుంది.
చైన్ ఆ చై నార్మల్ గా పోయిందంటే ఎవరు తీసినా ఎవరిని అనలేం.
ఇగో ఇది ఇది మంచిగా ఇప్పించిన దీనికి, ఇది కూడా పోతుంది. అది దాని జ్యువెలరీ అది.
నాదే అది, దాంట్లో ఎందుకు పెడతారు అది? ఫే
ఆల్రెడీ నేను ఆడ చూసిన బొమ్మ, నువ్వు ఆడ చూస్తున్నావు.
నువ్వు పెట్టుకో ముఖానికి రోజ్ వాటర్.
ముల్తాన్ మట్టి రోజు వాటర్ పెట్టుకొని ఆయన అయిపోతుంది.
మీరు నా మీద ఏడవకండి. ఇంత దానికి ఓ నీకకుండా లేదా
ఏ ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నావు, చైన్ ఎత్తుకోమంటే
ఏంటి ఇంత దానికి ఎందుకు,
ఎత్తుకుతున్నా దానికి అన్న ఊకుండు.
ఇంత దానికి ఎందుకు లక్ష ఎనభై వేలు? ఇంత దానికంటే ఇంత
సరే మీరే
లక్ష రూపాయలు ఇస్తావా?
దానికంటే లక్ష ఎనభై వేలు
నీ వస్తువు మీద నీకు సోయి
ఇస్తావా చెప్పు.
ఇంత దా ఇంత దానికి అంటే రోజ్ వాటర్ దానికి ఊకే ముల్తాని మట్టన్ ఎందుకు తీస్తుర్రు అని
ఉండకుండా పక్కన వాళ్ళకి అడుగుతుంది ఏందన్నా?
ముల్తాన్ మట్టి అంటే రోజ్ వాటర్నే అన్న.
రోజు నేను ముల్తాన్ మట్టి అంటా ఇప్పుడు ఏమైంది?
అన్న మీరు ఇంకొక మీరు కూర్చుంటారు.
ఫస్ట్ అది పెట్టుకుని,
ఈమె ఏడుస్తుంది ఇక్కడ,
చైన్ ఎత్తుకు.
అరే నా పైసలు నీ పైసలు కాదా అని.
మీరంతా మీ అన్నా పైసలు కాదు ఈమె ఏడుస్తుంది ఓ అని.
అరే
మీరు మీరు చైన్ కోసం
నాన్న
నాకు ఇప్పుడు గోల్డ్ కావాలి, నాకు పైసలు కావాలి. నేను అది ఎక్కడన్నా పెట్టి
ఎక్కడ ఎన్నిసార్లు జరుపుతున్నాయి?
అవో
నేను చెప్పలే
ఆల్రెడీ నేను ఆల్రెడీ చూసిన.
ఆహా ఆడ దాచిపెట్టినావా నువ్వు? ఎందుకు
అక్క, నీకు నువ్వు
నేను
ఎన్నిసార్లు జరుపుతూ ఉంది?
ఎవరికైనా
ఎట్లా కనిపిస్తున్నా నీకు? దొంగలా కనిపిస్తున్నానా?
ముఖం ముఖం అయితే అట్లనే ఉంది కొంచెం.
మరి ఎందుకంటే కూర్చున్నావు? ఎత్తొచ్చు కదా నువ్వు కూడా.
ఆమె ఏడుస్తుంది ఏడుస్తుంది
ఆహా ముఖం కొంచెం అట్లనే ఉంది అక్క, దొంగలాగానే ఉంది.
ఉంటుంది కానీ మరి తీసుకోనా
ఆ మాత్రం బాధ కూడా లేదా నీకు గోల్డ్ పోయినందుకు?
నా గోల్డ్ నీ గోల్డ్ వేరు వేరు గోల్డ్, ఇద్దరు ఒకటే గోల్డ్ కదా.
పెళ్లి చేసుకున్నాను కదా,
ఆ కదా, అప్పుడు ఆమె ఎందుకు ఎత్తి పెడుతుంది? ఆమె నడుస్తున్నారు.
మొహం అట్లా కనిపిస్తుందా నవీన్ అన్నకి?
దొంగలాగా? ఏం చేద్దాం?
ఇగో మా డాడీకి అడిగి
నీ లగేజ్ బ్యాగ్ ఏడుంది అక్క చెప్పు, చెక్ చేస్తా.
ఏయ్ మీకేమైంది కొత్తగా?
అగో ఏంది నా ఇది,
రిషి గోల్డ్ పోయింది, పోయిండు. అడే
ఏంది నా ఇది? వాళ్ళు అట్లా మాట్లాడుతుంటే కనీసం సరే పోతే పోనీ అని కూడా అంటలేవు.
పో అయ్యే కష్టపడిన పైసలు పోతే పోరు ఎట్లా అంట?
ఆహా నా బ్యాగ్ చెక్ చేస్తూ ఉంటుంది నైని.
ఏ వద్దు
చే
మరి నువ్వు అట్లా కూర్చున్నావు కదా గమ్మున.
దాని ఏ ఉండదు ఉండదు అట్లా ఉండదు ఉండదు అట్లా.
ఏమో అందులోనే ఉంటే
మీరేమైనా ఏమైనా వేస్తుర్రా? నింపుతుంటే వద్దంటారు.
మేమిద్దరం వేసుకుంటున్నాం ఈడ.
దాంట్లో ఎందుకు ఉంటుంది?
మర్చిపోయి బై మిస్టేక్ లో పెట్టిందేమో గుర్తు చేస్తున్నా.
పెట్టుకోదంట్లో అది పెట్టదు అట్లా.
సరే సజ్జ మీదకి ఎక్కువ
ఆ సజ్జ పైన ఎత్తు, ఆ సజ్జ పైన ఎక్కు.
ఇసిరేసి
ఎక్కిస్తుందా? ఎక్కు, అది ఎక్కురా. ఏది లాడర్ తీసుకురా పురా.
నువ్వు ఎత్తుకుంటే
లే మెల్లగా అమ్మా, విరిగిపోతే వద్దక్క, వద్దుదా దిగు. ఆడ ఎవరైనా దొంగతనం చేసి
ఏడ నింకినా వద్దంటారు అంటే వీళ్ళు కథలు పడుతుర్రు.
మంచి మంచి కథలు నువ్వు పడేసి వచ్చినావు, నేను కాదు.
నవ్వుతుండ్రు ఎందుకన్నా? గోల్డ్ పోయిందని ఇంత కూడా బాధ లేదు. వచ్చి
అసలు నీ నా మీదేమో అరుస్తున్నావు, వాళ్ళకేమో కామెడీ చెప్తున్నా. ఏంది నాన్న నాకు అర్థం కావట్లేదు.
నాకు గోల్డ్ కావాలి ఇప్పుడు.
మాకు అర్థం కాదు మీరు
నేను మా డాడీ కడిగి కాలు పట్టుకున్నానా నీకు తెచ్చేసా సరేనా?
ఉన్న గోల్డ్ పోయి కొట్టి మళ్ళీ మీ డాడీని అడిగి కాలు పట్టుకున్నా అంటే ఏమని చెప్తావు మీ డాడీకి?
అదే నేనే పోగొట్టినా కదా, నేనే పో అని చెప్పి ఇసిరేసిన కదా.
మీ డాడీకి ఏమని చెప్తావు చెప్పు.
ఇట్లా కొట్టనీకి వచ్చిండు అబ్యూజ్ చేస్తుండని చెప్తా.
ఇక మళ్ళీ మనకు రాని మరి
ఫస్ట్ అయితే గోల్డ్ అయితే ఎత్తుకండి కదా.
ఇప్పుడే నువ్వు ఇంత అరుస్తున్నావు, రేపు పొద్దున ఏ వస్తువు ఇవ్వకపోయినా కూడా ఒకవేళ ఇచ్చి కూడా నాకు మా అత్త ముందట ఇచ్చేస్తాడేమో.
ఏం చేస్తావు మీ అత్త ముందట? మీ అత్త
నువ్వు సపోర్ట్ చేయాలి నాకు ఏదైనా ఉంటే.
లేదు ఇప్పుడు గోల్డ్ కావాలి అంతే. ఇప్పుడు ఏమన్నా చెప్పు.
ఏం
ఏడుందో చూడు.
అక్క
వీళ్ళు
ఉండండి, నేను బీరువా చేస్తున్నా చూస్తున్నా
ఏమెత్తున్నాడు ఆయన?
ఇందులో చూసిన ఏ చూడన్న
ఏమైంది
చూసిన దాంట్లోనే చూస్తున్నా.
వీడొకడు బీరువాళ్ళు జరుపుతుండు, సోఫాలు ఎత్తుతుండు.
మరి కింద ఏదైనా పడిపోయి ఉంటది కదా అక్క, అది ఉంటది ఇంత చిన్నది, ఏదైనా పడిపోయి ఉంటది కదా ఆయన, అందుకనే ఎత్తుతుండు.
అన్నా ఒకసారి టార్చ్ ఇవ్వ ఇట్లా. ఏందో మీరు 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 వచ్చుకుంటారు పోయిన వస్తువు కోసం కాకుండా.
వీళ్ళకి
అసలు ఇంత గిట లేదు, పోయిన ఐటమ్ వెతకాలి చెయ్యాలి అని ఇంత గిట ఉండదు.
అవు ఎట్లా కూర్చుంది చూడు అక్క, మేము పిచ్చి కుక్కలు వెతుకుతున్నాం మేము.
ఎట్లా కూర్చున్నావు చూడు, కామన్ సెన్స్ లేకుండా. బై
నేను ఆల్రెడీ ఇందు ఆల్రెడీ ఎతికి ఎతికే కూర్చున్నా ఇందు.
నైన్ నీకు ఏమైనా బాక్స్ నచ్చలేదు? అదే అన్ని ఎత్తుతున్నావు తిప్పుతున్నావు, ఏంద్రా నీ బాధ?
పాపమే.
లక్ష ఎనభై వేలు కదా అని బాధ అనిపిస్తుంది.
ఆవేశం పడకు.
ముందే నీకు గోల్డ్ అంటే పిచ్చి.
చాలా ఇష్టం.
వచ్చి అమ్మ పాపం నయనతారకి ఇచ్చినా నయనతారని మళ్ళీ వేసుకుంటుండే దానికి ముందే సరే.
నీ పేరు చెప్పుకోను, లైఫ్ లాంగ్ ఇట్లా పెట్టుకొని చూసుకుంటుండే నేను.
సరే కానీ నా పేరు చెప్పుకొని చెప్పుకో, నా గోల్డ్ కావాలి ఇప్పుడు. ఏడుంది అది చూడు ఫస్ట్. ఆ క్లాత్స్ లో చూడు.
నువ్వు వంచు, అల్లు వంచు,
అది ఆల్రెడీ తీసినా కదా.
నువ్వెందుకే
ఎందుకు పో? అందరు నన్ను అంటారు, నేను ఏం చేయాలి? ఎందుకు వెతకాలి? ఎట్లనే ఏమంటారు, తీసుకున్నాను, ఎంత వచ్చింది కదా నాకు, ఇంకేంది?
నువ్వు నీకు
అంటే నిజంగానే తీసుకున్నావా నువ్వు?
నేను లేవా? అవును తీసుకున్నా, నా అమ్మ కూడా కదా
మరి తీసుకున్నాక మేము ఎందుకు ఎత్తుకాలి?
అదే తీసుకొని కావాలని పోయిందని చెప్పి
మేము ఎందుకు ఎత్తుకోవాలి?
ఏ నైని కూర్చోవే, వాళ్ళే ఎతుకుతారు, కూర్చో నువ్వు ఏం ఎతకకు.
యాక్టింగ్ చేస్తున్నా.
మనం పిచ్చోళంలాగా ఎతుకుతున్నాం, వాళ్ళేమో కూర్చుండ్రు ఇద్దరు.
నవీన్
నేను ఏడ కూర్చున్నా, నేను వెతుకుతూనే ఉన్నా.
అగో అక్క కూర్చుంది కదా, కనీసం లేస్తే కూడా లేస్తలేదు.
మేము అయిపోయినప్పుడు మాకెందుకు
నన్ను బయట నువ్వేమైతావు
ఒక నిమిషం ఆగు.
చెల్లి?
నువ్వేమైతావు వాళ్ళు వెతుకొచ్చు కదా,
నేను కూడా చెల్లినే వెతుకుతున్నాం.
ఇరవై నాలుగు గంటలు ఎవరి పక్కన ఉంటారు వాళ్ళు నింపాలి.
వాళ్ళు వెతుకుతారు, నువ్వు కూడా వెతుకు కదా.
నా చేతికి ఇచ్చినావు,
నీ చేతికి ఇస్తాను, ఉంచుతావు.
వీళ్ళు ఎందుకు ఇట్లా కామెడీలా గొడవలు ఆడుతున్నా నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు.
మంచిగా కరెక్ట్ చెప్పినా.
ప్రెజర్ ప్రెజరే, కామెడీ కామెడీ అర్థమవుతుంది.
ఛీ, నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, ఒకవేళ నువ్వే నా మీద ఏమన్నా ఇది చేస్తే కూడా వీళ్ళు వచ్చి ఒక్కటి కూడా హెల్ప్ చేయరని అర్థమైంది. కనీసం ఏమన్నా అర్థమవుతుందా నా మీద అరుస్తుంటే మీ ఇద్దరికి?
అక్క నువ్వు అట్లా కూర్చున్నావు కాబట్టి మేము
నా చేతికి ఇచ్చిన నవీన్
చూస్తున్నావు కాదు, మేము వెతికి వెతికి నాతో అవ్వట్లేదు కాబట్టి అరుస్తున్నాను నా మీద.
నవీన్ అన్న ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇచ్చిన అది పోయినా కూడా నువ్వు నా మీదకే అరుస్తావు.
నేను అరవను, కావాలని అయితే ఎవరు చెయ్యరు కదా.
అది ఎప్పుడు కానీ
కనీసం ఇంత కూడా కామన్ సెన్స్ లేకుండా ఇంటికి వచ్చి మర్యాద చేసినట్టు అన్ని ఇస్తున్నావు. ఇంకా
ఇప్పుడు నాకు గోల్డ్ కావాలి, అది వెతుకు. నువ్వు వేరే సోదంతా చెప్పకు నాకు.
నేను ఎతకను, అర్థమవుతుందా? పోయిందని అనుకో. మరి ఏంది నాన్న నాకు అర్థమైతలేదు. మీ చెల్లెళ్ళు నువ్వు అందరు కలిసి అరుస్తున్నారు, వాడు ఒక్కడే నా గురించి ఆలోచిస్తున్నాడు.
పోయిందా అయింది పోయిందా? వాడు ఆలోచిస్తున్నాడు కదా, వెతికినాక దొరికినాక ఎంత తిడతావో తిట్టు, ఫస్ట్ వెతుకు.
లేచి ఎత్తుకు కదనే కొంచెం నువ్వు వెతకడానికి ఏమైంది జయ? ఇంకా వాళ్ళ మీద అంటున్నావు.
నేను ఇందాక నా హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడు నీ హాస్పిటల్ దగ్గర పడేసుకున్నావా చెప్పు మరి.
లేదే వచ్చినా కూడా వాష్రూమ్ పోయి ఆ వాష్రూమ్ మిర్రర్ లో కూడా చూసుకున్నా ఇట్లా ఇట్లా అని చెప్పేసి.
వాష్రూమ్ మిర్రర్ ఉందా?
వాష్రూమ్ అక్కడ ఉంది, మిర్రర్ ఇక్కడ ఉంది.
కామెడీ చేస్తావేంది అక్క?
చూడు చూడు అమ్మా జీవితం
మేము వెతుకుతుంటే
ఏ
నవ్వుతారేంటక్క?
కామెడీలు చేస్తుండ్రు మీరు.
కొడుతున్నా.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? గాజులు పెంకులు ఏమేమి ఉన్నా అన్ని ఎత్తుకోండి, ఇల్లు కొడతాం.
తియ్యి, ఏడన్నా తియ్యి, మర్యాద తియ్యి. నువ్వే ఆమె ప్రాంక్ చేసినట్టున్నావు. అమ్మ అందుకే కామెడీ చేస్తున్నావు.
మీ ఇద్దరు నవ్వుకుంటున్నాయి అక్క.
తీయు నాన్న ప్లీజ్, కాలు పట్టుకుంటూ ఇచ్చే నాన్న.
చూడు
ఏమి నువ్వు ఎత్తుకండి?
డౌట్ వేస్తుంది నాకు ఎందుకు?
జయదత్తుకే జయదత్తుకే
మేము పడుకున్నాం, మేము వచ్చినాం తెలుసా. మేమిద్దరం అరుచుకుంటున్నాం ఏందని వీళ్ళిద్దరు అప్పుడే గొడవ అవుతుందో అని.
నాయ్
మీరిద్దరు నాకు ఇంట్రోలో ఎట్లా చెప్పినా వాళ్ళిద్దరు నాకు సపోర్ట్ చేస్తారని చెప్తే ఇద్దరు వచ్చి గయ్యాలు గంపల్లో కరుస్తారు.
మరి ముందే చెప్పాలి కదా నాకు ఇట్లా ప్రాంక్.
ఇంకోసారి ట్రస్ట్ చెప్పి ప్రాంక్ చేస్తున్నాం.
కానీ నవీన్ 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 వైపు కూడా మాట్లాడాలి కదా. చైన్ అంటే one lakh eighty thousand chain అంత ఈజీగా వదిలేస్తారా
అక్క
వీళ్ళే మొత్తం ఆయన దిక్కే మాట్లాడుతున్నారు.
మరి? అయినది కదా వస్తువు,
ఏడ మాట్లాడిరు నా దిక్కు వాళ్ళు వచ్చి కూర్చుండ్రు.
ఈమె చూసినావా? ఈమె అనుకుంటా.
అది నైన్ సైడ్ మాట్లాడుతుంది అది.
అది వేసుకుంది
ఇప్పుడు నిజంగానే చేంజ్ అయింది పో.
వెళ్ళిపోయింది అది.
ఏ టీయే
సో ఎండింగ్ ప్లీజ్.
ఆ చైన్ ఇంకా రాదు
సో గాయస్ ఏదో చేద్దాం అనుకున్నాం.
ఏదో జరిగింది జరిగింది జరిగింది.
అండ్ బుగ్గ ఫెల్ నిద్రపోయినావా నువ్వు?
ఇక్కడ వచ్చినా నేను.
ఇరవై నాలుగు గంటలు పంటనే ఉంటారు వీళ్ళిద్దరు అయితే, ఒకరి మీద ఒకరు ఒర్రుకుంటా.
అంటే
పోనీ కానీ చైన్ కదా
సో గాయస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
చీకట్లో కూడా ఎతికిపించిన.
నీ ఆహా నీ చేతితోనే నాకు
నీకు ఒకటి తెలుసా, లైటింగ్ లేకుండా సరే చీకట్లో కూడా లైట్ పెట్టుకొని మరీ ఇలా ఎతికిపించిన.
ఇగో అక్క మాకు చైన్
అదే మీకు ప్లస్ అయింది,
నేను అన్న నా గిఫ్ట్ ఇవ్వాలని నేను అడిగిన, సో అన్నకి నేను లింకి గిఫ్ట్
లెంకి.
గిఫ్ట్ ఇస్తున్నా.
లింకి గిఫ్ట్ ఇచ్చా.
అయిపోయి. So ending please.
So finally ఇది మ్యాటర్.
so guys
వీళ్ళని ఇద్దరిని కోద్దాం అనుకున్నాం, సరిగా కొయ్యలేదు, వీళ్ళని కోసినాం, దొరికింది
నన్ను కోసారు
సరే గాయస్, ఇవన్నీ కాదు కానీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
అట్లా.
కాదు. ఒకవేళ నిజంగానే పోతే నా మీద ఇట్లనే అరుస్తావా?
చెప్పనా?
ఇంకా గట్టిగా అరుస్తాం, ప్రేమతోనా
పోనీ
కొడతాడు.
ప్రేమతో అరుస్తా.
ముద్దులతో కొడతావా?
వద్దులే అంత ముద్దులు కానీ సిగ్గవుతుంది ఇప్పుడే ముద్దులు.
వద్దులే ఆపేసే. సో గైస్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.